నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే ఇంకా mamidikayapacchadi పెడుతున్నా ఫ్రెండ్స్, నా స్టైల్లా. సో తెలంగాణ style mamidikayapacchadi పా చెప్తేనే నోరు ఊరుతుంది కదా. సో సీజన్ అయితే వచ్చేసింది, మీరు అందరు పెట్టుకునే ఉంటారు కదా ఈ పాటికి. నేనే కొంచెం లేట్ అనుకోర్రి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ అయితే మెంతులు తీసుకున్నా. అంటే నేను మనం పెట్టే తొక్కు మామిడికాయల్ని బట్టి మనము ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే కొలతలతో తీసుకోవాలి. నేను ఒక కొంచెమే పెడుతున్నాను కాబట్టి దానికి తగ్గట్టు కొన్ని మెంతులు అయితే లైట్గా వేయించిన. ఆ వేయించిన తర్వాత వెల్లుల్లి అయితే మెయిన్ ఇంపార్టెంట్ కదా పచ్చళ్ళకి. సో అందుకోసమే కొన్నన్నేమో నార్మల్గా దంచడానికి పక్కకెట్టేసిన, ఇంకా కొన్నన్ని తొక్కులో వేయడానికి. సో ప్రాసెస్ అయితే చూడుర్రి, మీకే అర్థమవుతుంది. అంటే అందరూ ఒకే విధంగా చేయరు కదా ఫ్రెండ్స్, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు. నా స్టైల్లో నేను ఎట్లా చేస్తా అనేది అయితే చూపిస్తా అంతే. అసలు ముచ్చట ఏంటంటే మాకు ఫ్రిడ్జ్ వైరును మిక్సీ వైర్ ఒకటే అన్నట్టు. ఇంకా మనం మిక్సీ పట్టాలి అంటే కంపల్సరీ ఫ్రిడ్జ్ ఆఫ్ చేయాలి. ఒక్కొక్కసారి అది చాకిస్తుంది, అందుకోసమే నాకు భయం అవుతుంది. మిక్సీ అయితే మేము ఎక్కువ పట్టనే పట్టము, ఎప్పుడు బాగా అవసరం ఉంటేనే తప్ప నేను ఎక్కువ యూజ్ చేయను. ఇంకా ఫైనల్గానైతే మనము ఫస్ట్ మెంతులు అయితే ఫ్రై చేసిన కదా, సో మెంతులు, ఆవాలు, సో వెల్లుల్లి, సో ఈ మూడు అయితే మిక్సీ పట్టేసిన. ఇంకా కొన్ని కొత్తిమీరలు, కొత్తిమీరలు అయితే కొంచెము చిన్న చిన్నగా కచ్చపచ్చగా దంచుకోవాలి. సో దీనిలోకి అయితే తొక్కులకి నూనె, నువ్వుల నూనె అయితే బాగుంటుంది. సో నువ్వుల నూనె అయినా పల్లీల నూనె అయినా టేస్ట్ మంచిగా ఉంటుంది. సో నూనె కూడా ఇంపార్టెంటే టేస్ట్కి, నూనెని బట్టి కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది కదా. సో నేనైతే ఇక్కడ పల్లీల నూనె తీసుకున్నా, కొన్ని ఆవాలు, అట్లనే కొన్ని నువ్వులు పోసిన. ఇందాక కొత్తిమీరలు తీసుకున్నా అని చెప్పిన కదా, సో ఆ కొత్తిమీరలు కచ్చపచ్చగా దంచి అయితే వేసిన. కొత్తిమీరలు కొన్ని ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. సో ఇవి మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం అట్లా ఫ్రై చేస్తున్నా. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి తీసుకున్నాం కదా ఇంతకుముందు, సో అదైతే వేస్తున్నా. మనము బయట కచ్చపచ్చగా దంచితేనే బాగుంటుంది, కానీ నేను మిక్సీ పట్టినా కదా, మిక్సీ పట్టేసరికి కొంచెం మెత్తగా పేస్ట్ లాగా అయింది. పేస్ట్ లాగా అయ్యేసరికి అది మొత్తము తొందర తొందరగా కలిపేసేయాలి. ఎట్లా ఉన్నా సరే మనం వెల్లుల్లి వేసినాక వెంటనే ఫస్ట్ ఫస్టే కలిపేయాలి, ఎందుకంటే అది మొత్తం ముద్దలు కడుతుంది అన్నట్టు. తొందర తొందరగా కలిపేస్తే సో దేనికి అది ఇచ్చిపోతుంది అన్నట్టు. వెల్లుల్లి మంట సిమ్లో పెట్టాలి. సో మంట స్లోగా పెట్టేసి లాస్ట్లో వేయాలి ఎల్లిపాయ, మనం దంచిన పేస్టు లాస్ట్లో వేయాలి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది.
సో నేనైతే ఇంకా మంట వేసే మూమెంట్లో సో వెల్లుల్లి అయితే వేసిన. అంతే ఫ్రెండ్స్, సింపుల్. ఇంకా తాలింపు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని అయితే చల్లార పెట్టేసేయాలి. ఫ్యాన్ కింద చల్లార పెట్టేసి ఇంకా ఆలోపు సో మామిడికాయలు అయితే మనము వాటన్నిటిని తూడాలి. అంటే దానికి కొంచెం పదున ఉంటుంది కదా, ఈరోజే తెచ్చినాయి కాబట్టి వాటికి పదున కొంచెము తడి పదున ఉన్నా సరే తొక్కు అనేది తొందరగా ఖరాబ్ అవుతుంది. అందుకోసమే ఆ నూనె చల్లారలోపు ఇక్కడ ఇవన్నీ పనులు చేసుకుంటే ఆ లోపు నూనె కూడా చల్లారిపోతుంది. ఇక అవన్నీ మామిడికాయలే ఒక క్లాత్తోనైతే తుడుస్తున్నాము. మంచిగా పదున లేకుండా అయితే తుడవాలి. అంటే తెచ్చినాక కాసేపు గాల్పుకైతే పెట్టినాము. ఇంకా మాకైతే ఇది వన్ మంత్ వన్ ఇయర్ దాకానైతే కాదు తక్కువ. ఎందుకంటే నిన్నటి వీడియోలో చెప్పినా కదా మీకు, కా ముప్పై తీసుకుందాం అనుకున్నాం మామిడికాయలు, కానీ అవి దొరకలేవంట. ఇవి ఓన్లీ తొమ్మిది మామిడికాయలే. ఈ తొమ్మిది మామిడికాయలు అయితే ఇవి కొట్టేసరికి ఇవి గివ్వే అయినాయి ఫ్రెండ్స్. ఇవి ఒక వన్ మంత్ అవుతుంది కావచ్చు, అంతే, వన్ మంత్ టూ మంత్స్ అవుతుంది కావచ్చు. మళ్ళీ మళ్ళీ పెట్టడమే. సో మేమైతే ప్రతిసారి ఒక్కటేసారి పెడతా, ఒకసారి పెడితే ఇంకా వన్ ఇయర్ దాకా అవుతుంది. కానీ ఈసారి ఇంకా డబుల్ డబుల్ వర్క్ అయిపోయింది. ఇంకా ఏం చేద్దాం, ఇవి కొట్టిపిచ్చినాయి కదా ఖరాబ్ అయిపోతాయి, ఇక అందుకోసమే తప్పదు అని చెప్పేసి అయితే పెడుతున్నా. ఇంకా మళ్ళీ ఒకసారి అయితే పెడతా. సో ఆలోపు ఇది కూడా అయిపోతుంది కదా. ఇంకా ఇది చల్లారినాక ఫస్ట్ కొంచెం మనము తాలింపు పెట్టిన ఆయిల్ అయితే పోస్తున్నా. ఈ నూనె ఫస్ట్ పోయాలి. ఫస్ట్ పోసి మామిడికాయ వక్కలకైతే మంచిగా పట్టియాలి. ఆ వక్కలకు నూనె మంచిగా పట్టిన తర్వాత మనము ఇందాక మిక్సీ పట్టినాం కదా, సో మెంతుల పొడి అట్లానే ఆవ పొడి, సో అదైతే వేసేసిన. వేసి ముక్కలకైతే పట్టిస్తున్నా. ఇట్లా ముందే మనం నూనె పోసి ఇవి పట్టియడం ద్వారా ముక్క అనేది గట్టిగా ఉంటుంది అన్నట్టు, అంటే తొందరగా మెత్తగా పడది. సో ఎక్కువ రోజులు మంచిగా ముక్క గట్టిగా ఉంటుంది. సో అవి కలిపిన తర్వాత కారము. సో కారం అయితే నేను ఈ కప్పుతో తీసుకున్నా, అంటే అది కొంచెమే కదా, కొన్ని కాయలు కాబట్టి నేను కొంచెమే తీసుకుంటున్నా. సో ఎక్కువ అయితే మనము ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఈ కప్పులో సగం తీసుకున్నా. ఒక కారం, కారానికి సగం ఉప్పు తీసుకున్నా. సో ఈ కారం ఉప్పు మంచిగా ముక్కలకు పట్టేటట్టు మంచిగా మిక్స్ చేయాలి. కొంచెం తాత్పరంగా మిక్స్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. మనము మెయిన్ ఉప్పు కదా, సో ఉప్పు కొంచెం తక్కువనే తీసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ త్రీ డేస్ తర్వాత కలుపుతాం కదా, అప్పుడు సెట్ చేయొచ్చు. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ అయితే మాత్రం ఇంకా అసలు తినరాదు కదా. అట్లా ఈ ముక్క మీరు ఏ విధంగా పెడతారు ఫ్రెండ్స్ కామెంట్ చేయరు. మీరు ఎట్లాంటి ప్రాసెస్ అంటే ఆంధ్రాలో ఎట్లా అని అంటే నేను చాలా వరకు చూసిన అసలు తాలింపే పెట్టరు, డైరెక్ట్ కారం ఉప్పు అన్నీ మిక్స్ చేసేసి ఆ నూనె కూడా అట్లనే వేసేస్తారు, నూనె కూడా వేడి చేయరు. సో దాని టేస్ట్ ఎట్లా ఉంటుందో ఏదైనా సరే మనం చేసిన దాన్ని బట్టిగా టేస్ట్ ఉండేది. సో అట్లా ఇంకా నేనైతే ఇక్కడ కొంచెం పసుపు యాడ్ చేసిన. ఆ ఆప్షనల్ పసుపు అయితే మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పి అయితే వేసిన. ఇంకా ఇందాకనైతే మనము వెల్లుల్లి కొంచెం సైడ్ కొంచెం కదా, సో అవి కూడా ఇందులో వేసేసిన. కొన్ని తాలింపుకైతే దంచినాయి. సో ఇవైతే డైరెక్ట్ ఇట్లానే వేస్తేనైతే టేస్ట్ మంచిగా ఉంటుంది తినేటప్పుడు. ఇంకా హెల్త్ కూడా ఎన్ని వెల్లుల్లి తింటే అంత మంచిది. సో అట్టికి ఎట్లా తినం కదా, అందుకోసమే ఇట్లా పచ్చళ్ళ కర్రీలలో వేసుకుంటే అట్లనైనా తింటాం. అందుకే సో మంచిగా కలర్ఫుల్గా కనబడుతుంది కదా. మీరు చెప్పరు ఫ్రెండ్స్, మీరు ఎట్లా వేస్తారు? ఆయిల్ వేడి పోస్తారా, తాలింపు పెడతారా, లేకపోతే ఫస్టే నార్మల్గా వేసేస్తారా తాలింపు పెట్టక? కామెంట్ చేయరు, చూద్దాం ఎంతమంది అట్లా పెట్టే వాళ్ళు ఉంటారు, ఎంతమంది ఇట్లా పెట్టే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఏదైనా సరే మనం చేసిన దాన్ని బట్టే ఉంటుంది కదా టేస్టు. సో అట్లా వేరే టేస్ట్ ఉంటుంది, ఇట్లా వేరే టేస్ట్ ఉంటుంది. సో ఫైనల్గా అయితే ఇంకా నా స్టైల్లో mamidikayapachhadi అయితే ఇంకా ఈ విధంగా పెట్టిన ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం ఎక్కువ కనబడుతుంది కదా, ఎందుకంటే నేను మామిడికాయలు కొంచెం ఎక్కువ అన్నట్టు ఆయిల్ ఎక్కువ పోసిన, కానీ సరిపోద్ది, త్రీ డేస్ వరకు అదే సెట్ అయిపోతుంది. కొంచెం ఎక్కువ అయితే తీసేసిన, సో ఇప్పుడైతే సెట్ అయింది. చూసిరు కదా ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. ఇంకా ఈ మిగిలిన దాంట్లోనైతే వేడి వేడి అన్నం వేసుకొని తింటేనైతే అసలు ఆ టేస్టే వేరు కదా, మస్తు ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ మిగిలిన దాంట్లో వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. అమ్మా నేనైతే ఇంకెప్పుడెప్పుడు తినాలా, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలా అనే ఒక హ్యాపీనెస్ ఎదురు చూస్తున్నా. ఎందుకంటే మన చేత్తో పెట్టింది చూస్తేనైతే అసలు మస్తు అనిపిస్తుంది కదా.
టేస్ట్
నేనైతే దీంతో థర్డ్ టైము నా ఓన్గా నేను పెట్టడము. ఎప్పుడైనా ఎవరి మీద డిపెండ్ కావద్దు. సో మనకు వచ్చినా రాకున్నా ఒకసారి పెట్టాలి, ఒకసారి ఫ్లాప్ అయితేనే ఒకసారి హిట్ అవుతుంది, అంతే కదా ఫ్రెండ్స్. అయినా ఈ మామిడికాయ పచ్చళ్ళలో ఉన్నంత రుచి ఎందులో కూడా ఉండదు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది కదా. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఈ పచ్చడి అయితే త్రీ డేస్ వరకు అట్లనే ఉంచేసి త్రీ డేస్ తర్వాత చూస్తాం కదా, సో అప్పుడైతే కలపాలి. ఇంకా ఫైనల్ అయితే ఇంకా నా స్టైల్లో mamidikayapachhadi అయితే ఇట్లా పెట్టిన. మీ సైడ్ మీరు ఎట్లా పెడతారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తా, కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.